Hi friends, welcome to Bhagya Shiny channel. ఈరోజు సింపుల్గా Cabbage manchurian ప్రిపేర్ చేయబోతున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసి నేర్చుకోండి. అలాగే ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక వన్ బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో సన్నగా తరుక్కున్న Cabbage ఒక వన్ కప్ యాడ్ చేసుకోండి. అలాగే గ్రేట్ చేసుకున్న క్యారెట్ కూడా ఒక వన్ కప్పు వేసుకోండి. Cornflour two tablespoons, మైదా అరకప్పు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అర టీ స్పూన్, కొద్దిగా కారం వేసుకోండి ఒక వన్ టీ స్పూన్. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అర టీ స్పూన్ వేసుకొని బాగా ఇలాగా మిక్స్ చేసుకోండి. మనం ఏ పకోడీ రెసిపీ చేసినా కూడా ఈ విధంగానే చేసుకుంటే మనకి అందులో తేమ ఉన్నా కూడా మంచిగా పీల్ చేసుకుంటుంది. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ కంపల్సరీగా ఇలా చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా మంచూరియా బాల్స్ అనేవి రెడీ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కలుపుతూ ఉంటే చక్కగా పొడి పొడిగా రావాలి. కలిపినప్పుడు సాల్ట్ అండ్ కారం వేసాం కాబట్టి చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా వాటర్ వాటర్ యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఒక వన్ మినిట్ వరకు పక్కన పెడతాం కాబట్టి కొంచెం టైట్గానే కలిపి పెట్టుకుంటే నానిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి మనం చూసి వాటర్ యాడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక వన్ మినిట్ తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ ఈ విధంగా చేసుకుంటే మనకి బాల్స్ లాగా రావాలి. చూడండి, చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేసుకోండి. చిన్నగా చేసుకోండి, పెద్ద సైజ్ అయితే మనకి గ్రేవీ అంతా పర్ఫెక్ట్గా అంటుకోదు. చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే మంచిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా అన్ని బాల్స్ చేసి పక్కన పెట్టుకోండి ఒక ప్లేట్లో. తర్వాత స్టవ్ వెలిగించి మనం ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ బై వన్ మనం ఆ బాల్స్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ముందుగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాల్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి ఒక వన్ మినిట్ వరకు.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకుంటూ లోపల వరకు వెళ్ళి మంచిగా కుక్ అవుతుంది. క్రంచీ క్రంచీగా పైన మంచిగా క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వన్ మినిట్ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి మంచిగా గోల్డెన్ కలర్లోకి ఇలా వస్తాయి. ఈ విధంగానే ఇంకొక ఐదు ఉన్నాయి కాబట్టి నేను చేసుకున్నవి అవి కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. అదే స్టవ్ పైన మరొక బాండి పెట్టుకొని హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. Oil two tablespoons add చేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా అంత జీలకర్ర వేసుకోండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ పలకలుగా కట్ చేసుకోండి. తర్వాత రెండు గ్రీన్ చిల్లీ, ఒకటి క్యాప్సికమ్ మంచిగా నీట్గా పలకలుగా కట్ చేసుకోవాలి. ఇలా పలకలుగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది, చూడడానికి చాలా చాలా బాగుంటుంది, హోటల్లో మాదిరిగా ఉంటుంది చూడడానికి. అలాగే సన్నగా మనం క్యారెట్స్ అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసుకొని ఫైన్గా ఒక వన్ మినిట్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఆ వెజిటేబుల్స్ చక్కగా కొంచెం కుక్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, మరీ ఎక్కువగా అవసరం లేదు, లైట్గా కుక్ అయితే మనకి సరిపోతుంది. ఈలోపు మనం గార్లిక్ కూడా కట్ చేసి వేసుకోండి. ఫస్టే గార్లిక్ వేయకుండా లాస్ట్లో వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది మంచిగా వెజిటేబుల్స్ అన్నిటికీ పడుతుంది. తర్వాత రా సాల్ట్ ఒక one teaspoon one teaspoon వేసుకోండి. సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు, మీరు ఎలా అయినా సింపుల్గా చేసేసుకోండి. కార్న్ఫ్లోర్ వాటర్ మనం వన్ టేబుల్ స్పూన్స్ వేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్ మనం మిక్స్ చేసుకొని ఈ విధంగా హాఫ్ కప్ వరకు పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత red chilli sauce, tomato sauce, అలాగే సోయా సాస్ అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే వెనిగర్ కూడా సేమ్ వన్ టీ స్పూన్ వేసుకోండి. వెనిగర్ నేను తక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పే సాస్ వేసుకున్నాను కాబట్టి లాస్ట్లో నేను కొద్దిగా కారం యాడ్ చేసుకుంటాను. నాకు స్పైసీగా ఇష్టం కాబట్టి నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వాటర్ పోసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో ఒక టూ సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగా మనకి గ్రేవీ లాగా ప్రిపేర్ అవ్వాలి. చూడ్డానికి ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ Cabbage అది ప్రాసెస్ చేసుకున్నప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు దీంట్లో కూడా సాల్ట్ అండ్ కారం కూడా వేసుకుంటే మనకి మంచిగా స్పైసీగా ఉంటుంది తినడానికి. ఓకే, ఈ విధంగా గ్రేవీ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా Cabbage బాల్స్, అవి కూడా మంచూరియా గ్రేవీలోకి వేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఫ్రెండ్స్. చాలా చాలా సింపుల్ పద్ధతులు చెప్పాను కదా. మరి మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. Cabbage అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకి గ్రేవీ అంతా ఆ బాల్స్ అన్నిటికి పట్టిన తర్వాత కొద్దిగంతా కొత్తిమీర యాడ్ చేసుకోండి. లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో మనం లెమన్ జ్యూస్ కొద్దిగా యాడ్ చేసుకుందాం. కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకుంటే మనకి చాలా చాలా బాగుంటుంది. మరి నా వీడియో నచ్చింది కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకుని ఇలా సర్వ్ చేసుకొని తింటే ఎంతో tasty tasty cabbage Manchuria ready అయిపోయింది. నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.